Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తండేవారిగా అనే మూవీతో పాటు గీతా శంకరం అనే మూవీలో కూడా యాక్ట్ చేస్తున్నారన్న సంగతి మనకు తెలిసిందే. అంతేకాకుండా గీతా శంకరం మూవీలో ఒక లిరికల్ వీడియోకి సంబంధించి వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సాంగ్ కూడా సూపర్ హిట్ అయిందన్న సంగతి మనకు తెలిసిందే. గీతా శంకరం మూవీకి డైరెక్టర్ రుద్ర గారు వర్క్ చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు రుద్ర గారు నిన్నటి నుంచి కూడా తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఇది ఖచ్చితంగా మనందరం కూడా మన ఫ్రెండ్స్కి సర్క్యులేట్ చేసి రుద్ర సార్కి హెల్ప్ చేద్దాం. ఎందుకంటే మన రిషి సార్ మూవీ డైరెక్టర్ కదా, మనం తప్పకుండా మన హెల్ప్ మన వరకు మనం చేద్దాం. ఆయన కార్ మిస్ అయిందంటూ దానికి సంబంధించిన పిక్స్తో పాటు దానికి సంబంధించిన నెంబర్, కలర్ మొత్తం అన్ని డీటెయిల్స్తో సహా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది రుద్ర సార్. ఆయనే కాకుండా తనకు సంబంధించిన ఫ్యాన్ పేజెస్ వాళ్ళందరూ కూడా ఆ ఫొటోస్ సర్క్యులేట్ చేస్తూ ప్లీజ్ హెల్ప్ అస్ అంటూ ఆ ఫొటోస్ అన్నింటినీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. నేను కూడా దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా అడ్రస్కి ఇన్ఫామ్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా పిక్స్లో ఉన్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.